రే రే స్తంభం కట్టుకుపోతావు.
ఓ
అరే రక్త పెంజరు అది.
ఎటు ఎటు యాడా
అట్లా ఉన్నది.
ఎట్లా ఆపారు?
అన్న ఉన్నది ఆగ, ఆగ, ఆగ.
ఇంత పెద్ద లైట్ తెచ్చిన దాన్ని ఈ చెట్టు కింద ఉన్నది.
నువ్వేం చేస్తావు అన్న
నమస్తే నమస్తే.
అరే బాబు భయం పడకిచ్చింది, మళ్ళీ ఇంటికాడ తీసేద్దాం మరి.
నీ డబ్బా పడక ఏ డబ్బా.
ఒక్క నిమిషంకి ఏమైంది దించేస్తా ఆగు. భయం పడుతుంది
ఉన్నది.
జరిగిందా?
ఇట్లా నచ్చింది
చెట్టు కాడ కింద
నువ్వు ఆ లైట్ పట్టుకరా.
కనిపిస్తుంది.
సరిగే అడి తక్కువ మీ మోహాలు.
ఇద్దరు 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 ఇదే ఉద్దరు గాడిలో ఉన్నది.
ఉన్నదే.
ఇది రక్త రక్త పింజరనే ఇది మొగ పాము.
రక్త పెంచారు కదా.
ఇది
అమ్మర బాబు మొగదట.
కానొచ్చిందా?
మొగది మొగది.
నా నా పొడున్నది. నేను బండి దాటినా బస్సు
అమ్మర బాపావు.
సార్ సో గాయస్ మీరు చూస్తున్నది ఇండియన్ రసల్స్ వైపర్.
ఎక్కి మొన్న ఎక్కియలేడు.
అబ్బో దీని మూతి చూడు, ఇగో ఇగో ఇక్కడ ఉంది చూడు, ఇటున్నది. దీంతో పాటు ఇంకొకటి ఉంటుంది, ఇంకోటి ఎటు పోయింది?
ఉంటుందే ఒకటే వచ్చింది.
లేదు ఒకటి వచ్చింది.
నేను ఇంటికి పోతున్నా,
అయ్యో అయ్యో మూతి ఒత్తి పట్టినా కొద్ది ఇది లేపురే, పైపు లేపురి, ఇది లేపురి, పైపు
నేనేం లేపు బాబు,
అయిపోయాక అలం లేపాల,
కాదు సారీ మన ఇవి అలా లేపురి, ఇటు వచ్చి అలా లేపే దాన్ని
నేను ఏం లేపునే బాబు.
అలం లేపటే మనిషిని బయటకు తీయాలి దాన్ని.
దొరకట్టాలని నువ్వు తీయాలా దాన్ని, దాన్ని బయట కొట్టద్దా
గంగల పోయి అన్నం.
సార్? గాంగల అని అంటాడు ఏం రా,
నా పొడున్నది బాబు.
అమ్మ
కొద్ది లేప్ లేపట్టు లేపట్టు. ఏంటంటే ఇప్పుడు మేల్ ఫీమేల్స్ కూడా ఉంటాయి చలికాలంలో.
రక్త పెంజరా.
చూడట్లేదు మచ్చ
అమ్మర బాబు
లేపు ఇంకొద్ది లేపు ఇంకొద్ది లేపు. దీని దీని తోక ఆడున్న దాని తోక అది కట్ట వేసుకో.
ఆ చూడంగానే ఏర్పడేసిన రక్త పెంజరని
తోక చుట్టుకున్నది చిచ్చా, తోక చుట్టుకున్నది.
ఈడంది తోక.
అరే
రావు రావు రావు
మూతిలో పెట్టిండ అయిపోయి ఎటు పోదు. వాడుంది తోక. చూసినా చూసినా కదా మా ఉంటాయి చేస్తాయని నా భయం. కోదలు ఉంటాయి అబ్బాయి
మనుషులు మీద ఉంటారు.
దుడ్డెలు మన్ను మసడము.
రైట్ అన్న, దగ్గర దగ్గరికి రా, దగ్గరికి రా, ఎందుకు దగ్గరికి రా.
దగ్గర పొగ ఒకటి
రే రే స్తంభం కట్టుకుపోతావు.
దాన్ని
ఘాట్.
నా పడి మీద లేదు చూడు.
ఇంటికన్నా అవు ఏమంటలే.
ఏంటికంటే అది కాదా కాలితే చేతిలో ఓహో
ఏంటి అంటది, అన్ని అంటది, ఏంటికన్నది జాగ్రత్తగానే ఉంటుంది.
ఆట ఆడిస్తే ఏమనుకుంటున్నావు?
So guys Indian Russell's viper snake ఇది.
ఓ.
మామా
అదే సంపకండి జోర్పూర్ జోర్పూర్ జోర్పూర్.
మామా యాడుకోతున్నావు మామా?
ఊదుతుంది బాయ్.
ఏ ఊతే కదా అది.
ఊతే ఏం కాదు, ఇది ఊదితే మచ్చలు అవుతాయి అదైతే అని చెప్తారు కదా. సో మచ్చలు అటువంటి ఏం కాదే దాదా ఇది.
అదేం పాము అది?
ఇది రసల్స్ వైపర్, ఇది रक्त पिंजरा।
రక్తపింజర.
खरीद सके थोड़ा इससे फेस के पास क्या फेस के पास से पैटर्न इधर से निकाल।
సన్న మున్న ఉన్నది.
అన్న రక్త పింజర అది
ఎటు పెట్టకు.
ఎటు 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 ఎటు
నీ అబ్బా నువ్వు ఒకదాని బాగా ఇప్పుడు ఎక్కకంటే
ఏమిరా బాబు
ఆ కుక్క కాదు, అది చేయబట్టే భయం పడుతున్నా.
సో గాయస్ చూపిస్తున్నది ఇండియన్ రసల్స్ వైపర్.
పెంజరా రక్త పెంజరా
సో చాలా డేంజర్ అయిన పాము ఇది.
Munna snake Munna.
అరే
రక్త పెంజరా
అరే
అన్న ఓళ్ళు చూసిర్రే?
నేనే
అమ్మా
సాయన చూసిండే సాయన తోడు సాయన చూసిండు, తోడు సాయన.
ఇక్కడికి
నేను చూసిన.
కొట్టు కొట్టు
ఏం లేదు
అంటాడు కదా,
ఏంది
సుయ్యి సుయ్యి అంటాడు కదా.
ఇది విజిల్ ఇస్తుంది.
మున్నాబాయ్ నువ్వేనా మన ప్రశ్నలో పెడతావు?
మన
భయ్యో నంబర్ అందరికి ఇచ్చుకో.
ప్రశ్న గ్రూప్ లో పెడతావు.
నంబర్ ఉంటది అన్న.
గ్రూపులో ఉన్నాడంటే
భయ్యా భయ్యా
పన్నా नहीं उठाता कि ना?
नहीं उठाता है रसल भाई, रखते पिंजरा कहाँ से उठाता फन्ना। चलो जరుగురు కొద్ది పక్క పక్క జరుగురు మీరు జరుగురు పక్క జరుగు.
ఇలా అక్క పెంజరంటే
నీ అమ్మాయి పాములు పట్టేటప్పుడే ఫోన్లు వస్తాయి. హలో అన్నా అన్న చెప్పనా
ఇప్పుడు దీన్ని గిట్ల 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 గిట్ల
అన్నా వస్తూ ఏం పాము అన్న అది?
బొక్కలు
కోడి చచ్చిపోయిందా? అరే రే రే ఇద్దరు ఇద్దరు పోతారు ఎట్లా? అయ్యో పాము ఉన్నదా మరి? నాగం పాము అనుకుంటా. సరే సరే వస్తున్నా వస్తున్నానే. సరే సరే వస్తున్నా వస్తున్నా వస్తున్నా
చూడు
సరే వస్తున్నా.
మీ ఇంట్లోకే పోతుంది అది
అరే జరుపురా బండి జరుపురా. మీరు చిన్న ముంగడు ఊరికొస్తున్నాడు కార్డు ఇడు.
మామ తానింట్లోకే పోతున్నది ఇట్లా చక్కగా
ఆ డబ్బాది ఆ డబ్బాది
షో చేద్దామంటే
బయట బయటకి
అరే
అలా పోతా చికెన్ దొరకకపోతే పడుతుంది.
తోకబట్టాయి తోకబట్టున్న వాడి తోకబట్టు పడే
లే పడేస్తా పడేస్తా. కొద్దిగా కొద్దిగా రాము రాము కొద్దిగా కొద్దిగా కొద్దిగా.
ఇప్పుడు
ఏ నిలిపెట్టు మామ, నిలిపెట్టే
నీళ్ళు కాదు,
నిలిపెట్టు.
వస్తున్నది.
ఇగో ఇక.
ఈ వనపడుతున్నది.
పెట్టే మూత మూత.
సీసా అనేది సీసా అనేది వలిగిపోవట్లా ఆగిండు.
సో గైస్, ఇప్పుడు ఇంకొక రెస్క్యూ కాల్ అయితే మాకు వచ్చింది. మన నందిపేట రామ్నగర్ నుంచి ఒక ఆయన కాల్ చేసిండు. సో వాళ్ళ ఇంట్లో ఒక పాము ఉందట, ఏ పాము ఉందో తెలియదు. కోడిని అయితే కరిచిందట, కోడి చనిపోయిందట. అన్న, ఈ పాము ఎవరు చూసిర్రు?
ఇగో సాయన చూసిండే.
ఆయన చూసిండు, ఆయన తర్వాత నేను చూసిన.
అరే నీ
నువ్వు చూసి అరే ఓళ్ళని కూడా సాయన చూసిండు.
ఉమ్.
ఆ సాయన ఇప్పుడు పాము అయితే పట్టుకున్నాం, పట్టి తీసుకపోయి మళ్ళీ దూరం అయితే జంగల్ అయితే మనం ఇడిసబెట్టేస్తాం.
ఉమ్. ఉమ్.
ఓకే, పాములను అయితే వన్యప్రాణులు చంపద్దు. ఈ లోకంలో మనకెంత జీవించే అధికారం ఉందో, హక్కు ఉందో, సో అవిట్లా కూడా జీవించే అంతే హక్కు ఉంది వన్యప్రాణి.
అంతే హక్కు ఉంది.
సో ఎక్కడ పాములు వెళ్ళినా సరే కానీ నాకు ఫోన్ చేస్తే వస్తాను. నేనైతే తెలిసే కదా, నేను అవైలబుల్ లేకపోతే మనోడు రామగాడు ఉన్నాడు, నీకు
తెలుసు.
తెలుసు తెలుసు.
తెలిసిన విషయం, రామగాడు కూడా పడతాడు పాములు.
పట్టేస్తాడు.
సామాన్య పడతాడు.
సరే, లోకల్ అయితే చిన్న చిన్న పాములు అయితే కూడా పట్టేస్తాడు.
ఉమ్.
ఓకే, ఏమన్నా మాట్లాడతావా?
ఓకేనా? ఏ ఏం మాట్లాడ
మాట్లాడదాం. ఇగో.
మాట్లాడు.
ఆయన మాట్లాడితే ఆయనకి మైకు, ఆయనకి మైక్ మాట్లాడుతాడు.
ఎక్కడికి
మాట్లాడు, అవసరం లేదు, మాట్లాడు.
ఏ పని పని పని
హలో,
మాట్లాడు మాట్లాడు.
ఏ ఇగో జోర్పూర్ గ్రామంలో అక్కడ నుంచి మాది చిన్న పల్లెటూరు. కాకపోతే ఏంటంటే ఇది అడవి ప్రాంతం మేరంగా ఉన్నది చిన్న గ్రామము.
తెలుసు తెలుసు.
అక్కడ నుంచి రోడ్డు నుంచి దాటుతుండగా ఒక వ్యక్తి మా ఊళ్ళో మనిషి చూసిండు.
బాగానే ఉంటారు చేస్తా చేస్తావు నీ మనం చేస్తావు.
ఆ చూసి తర్వాత ఆగిండు. అంతటనే బస్ వచ్చింది. బస్సు ఎక్కిమంటే ఎక్కియలేడు. తర్వాత ఇక మేమే చూసి ఫోన్ చేసి డైల్ నంబర్ చేసి అతన్ని పిలిపించి పట్టించినాం.
ఇక తిన పాప అంటాడు, ఏడ కాళ్ళకు చుట్టుకుంటుంది, నాకు భయం కంటే అంటే ఉరికిన మరి ఏం చెప్పలేము. ఈయన్ని ఈయన్ని అంటాడు.
Thank you.
Okay, thank you. పెద్ద మనిషి ఇట్రా. Okay right, okay, thank you.
Sailu మాట్లాడు. ఏమున్నది అంతే జోర్పూర్ చిన్న గ్రామం.
Okay okay, ఇది జోర్పల్లి చిన్న గ్రామము.
ఏ అడిగి అడిగిగా అడిగిగా
అంటే ఇప్పుడు ఇది ఇక్కడ ఇది మెయిన్ రోడ్. ఈ మెయిన్ రోడ్ పక్కన ఒక డ్రైనేజ్ ఉంది. ఇక్కడ పాము పట్టడానికి కొంతమంది రీజన్ ఏంటంటే చిన్న చిన్న పిల్లలు తిరుగుతుంటారు. మళ్ళీ పాము అది ఎటు కూడా ఎటన్నా పోవచ్చు, ఇంట్లోకి పోవచ్చు, ఇటు అడవిలోకి పోవచ్చు.
అది ఇంట్లోకే పోతుంది, అడవిలోకి ఏం పోదు.
అది ఇంట్లోకే పోతుంది. అది అడవిలో నుంచి అది ఇంట్లోకి వెళ్ళి ఇంట్లోకి వస్తుంది.
ఇ- ఇటే పోదలు
అది ఇటు పక్కన మళ్ళీ కార్తీక్ అన్న బర్రెలు కూడా ఉన్నాయి.
మాట్లాడరు.
అన్న కార్తీక్ అన్న మీ బర్రెలు ఉన్నాయి కదా, పక్కనే ఉన్నాయి.
బర్రెలు ఉన్నాయి పైపులు పక్కనే.
ఈ పైపుల పక్కన బర్రెలు ఉన్నాయి. సో బర్రెలకు కూడా ప్రమాదం అయ్యే అవకాశం కూడా ఉండేది. సో దేవుడి దయ వల్ల అన్నగారు చూసిర్రు, దాన్ని వచ్చి
రెండు కిలోలు అయితే అది జోకితే
రెండు కిలోలు మా మూడు కిలోల దాకా, మూడు కిలోల దాకా అవుతుంది.
పట్టుకోవడం జరిగింది. సో ఇప్పుడు నేను ఎక్కువసేపు కూడా మాట్లాడను, ఎందుకంటే అక్కడ రామ్నగర్ లో ఒక స్నేక్ ఉంది.
కోసా తీసుకపోరా ఇంటికి కూరకు.
ఓకే, జై హింద్, జై భారత్.
జాండి
రైట్.
కోసా.
Thank you.